Hi, welcome to M V R Logics. సంఖ్యా వ్యవస్థలో వన్ ఆఫ్ the question మనం డిస్కస్ చేస్తున్నామండి. ఒక టెస్ట్ మ్యాచ్లో భారత జట్టు మొదటి రోజు రెండు వందల పదహారు పరుగులు చేసింది. రెండవ రోజు మొదటి రోజు కన్నా ఒక వంద డెబ్బై రెండు పరుగులు ఎక్కువ చేసింది. అయినా రెండవ రోజు చేసిన పరుగులు ఎన్ని అని ఇచ్చాడండి. ఇలాంటి క్వశ్చన్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తే ఏ విధంగా సాల్వ్ చేయాలో మనం ఇక్కడ చూద్దాం. సో మనకి ఇక్కడ ఫస్ట్ డే రోజు మనకి ఎన్ని పరుగులు చేశాడు అనేది మనం ఇక్కడ చూద్దామండి. ఫస్ట్ డే రోజు మనకి ఎన్ని పరుగులు చేశారు అని అంటే మనకి రెండు వందల పదహారు పరుగులు చేశారండి. అలాగే మనకి సెకండ్ డే నాడు అడిగాడండి, సెకండ్ డే యొక్క పరుగులు ఎన్ని అని అడిగాడు కాబట్టి మనకి ఇక్కడ సెకండ్ డేకి ఎన్ని పరుగులు చేశారు అని అంటే మొదటి రోజు కన్నా ఒక వంద డెబ్బై రెండు పరుగులు ఎక్కువ చేసిందంట. అంటే మనకి ఇక్కడ మొదటి రోజు పరుగులు ఎన్ని, రెండు వందల పదహారు పరుగులు. దీనికంటే ఎక్కువగా ఎన్ని చేశాడు, ఒక వంద డెబ్బై రెండు పరుగులు చేశారండి. సో మనకి సెకండ్ డే నాడు చేసినటువంటి పరుగులు అడిగాడు కాబట్టి మనకి ఇక్కడ వీటిని టోటల్ చేస్తే మనకు వచ్చేటువంటి ఆన్సరే మనకి సెకండ్ డే చేసినటువంటి రన్స్ మనకి అవుతాయి. కాబట్టి మనకి ఇక్కడ రెండు వందల పదహారు ప్లస్ ఒక వంద డెబ్బై రెండు మనకి ఎంత అవుతుందండి, త్రీ ఎయిటీ ఎయిట్ అనేవి మనకి సెకండ్ డే రోజు చేసినటువంటి రన్స్ అండి. సో కాబట్టి మనకి ఆప్షన్ ఏంటి, B is the right answer. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.